నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరులో డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో సుపరిపాలన తొలి అడుగు మరియు అల్లూరు మండల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమానికి భారీగా టీడీపీ శ్రేణులు హాజరయ్యారు.
ఉన్నప్పుడు వాళ్ళు కూడా మేము మీకు తోడుగా నడుస్తాం, మీ పార్టీకి ఓటేస్తాం, మీ పార్టీలో గెలుస్తాం, కలుస్తాం, మీ పార్టీలో జెండా నీడ మేము పనిచేస్తామని చెప్పి వచ్చి జెండా కట్టుకొని ఈరోజు మన తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి పనిచేసిన వ్యక్తుల్ని మనం కూడా మర్యాదగా చూసుకోవాల్సిన బాధ్యత. కాబట్టి గతంలో ఉన్న పదవులన్నింటినీ అదాతతంగా ఉంచి ఈరోజు బిఎల్ఏలతో పాటు కో బిఎల్ఏలు, క్లస్టర్ ఇన్ఛార్జితో పాటు కో క్లస్టర్స్, యూనిట్ ఇన్ఛార్జితో పాటు కో యూనిట్ ఇన్ఛార్జీని పార్టీ నిర్ణయించిందంటే దానికి కారణం కొత్తగా వచ్చిన వ్యక్తులు, గతంలో వేయనటువంటి వ్యక్తులు, నేను ఎలక్షన్లో బాగా పనిచేసిన వ్యక్తులు కూడా ఎక్కడో గుర్తింపు ప్రాధాన్యత పెంచాలి. కాబట్టి వాళ్ళందరినీ కూడా కో క్లస్టర్లుగానో, కో యూనిట్ సభ్యులుగానో, కో బిఎల్ఏలుగానో నియమించే విధంగా కూడా ఈరోజు మన పార్టీ ఇంతటి దీర్ఘమైన ఆలోచనతో ఈరోజు అన్ని పదవులు అందరికీ ఇచ్చే విధంగా, అందరినీ సమానంగా చూసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవన్నీ జరగాలి. ఇవన్నీ కూడా మన రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు గారు, జాతీయ అధ్యక్షుడిగా మన కడపలో జరిగినప్పుడు మన చంద్రబాబు నాయుడు గారిని అందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా ఇప్పుడు తొందరలో నామినేట్ చేయబోతున్నారు. మండల అధ్యక్షులు గాను, పట్టణ అధ్యక్షులు గాను, గ్రామ అధ్యక్షులుగా మన అందరూ కూడా పంపించగలిగితే తొందరలో అవన్నీ కూడా అనౌన్స్ జరుగుతాయి. ఇవన్నీ పార్టీ పరమైన అంతర్గత సమస్య విషయాలు. వీటన్నింటిలో అందరినీ పాలు పంచుకునే విధంగా ఈరోజు పార్టీ కమిటీలు వేయటం కూడా జరుగుతుంది. వాటిని కూడా నేను కూడా మళ్ళీ పరిశీలించి ఎవరికైనా పదవులు రాకపోతే వాటిని వాళ్ళకు కూడా ఎక్కడో దగ్గర ఇచ్చే విధంగా కూడా చేసి ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా కొత్త పాత కలయికతో రేపు రాబోయే ఎన్నికలు అనేది మా ఎలక్షన్స్ 2029లో ఉన్నాయి. రాబోయే ఎన్నికలు మీ ఎలక్షన్స్. రేపు మీరు సర్పంచ్ గాను, వార్డు మెంబర్లు గాను, ఎంపీటీసీలు గాను, జడ్పీటీసీలు గాను, లేదా మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ చైర్మన్లు గాను గెలవాలి అంటే మనం ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కులాలు, మతాలు, వర్గాలు అనేది పెట్టుకోకుండా పార్టీలో కొత్త కలయికను పక్కన పెట్టి అందరూ కలిసి మెలిసి పనిచేస్తేనే స్థానిక ఎన్నికల్లో మనందరం కూడా గెలవగలం. అందరూ కలిసి కలవాలంటే అందరికీ పార్టీ పదవులు ఇవ్వాలి. కాబట్టి వెనక ముందుగా అందరినీ కూడా కలుపుకుని ఈరోజు పార్టీ పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇంకా కూడా మీరు రేపు స్థానిక ఎన్నికల్లో గెలవాలి, కలిసి పనిచేయాలంటే మన మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు పక్కన ఉండాలంటే ఈరోజు మనందరం కూడా కలిసి ఆ గ్రామ కమిటీకి సంబంధించిన 10 మంది, ఆ గ్రామ కమిటీ అనుబంధ సంఘాలకు సంబంధించిన 16 మంది, ఆ ఊర్లో ఎన్ని బూతులు ఉంటే అన్ని బూతులకు సంబంధించి ఒక్కొక్క బూతుకి ఇద్దరు లెక్కన బిఎల్ఏలు, కో బిఎల్ఏలుగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కలిసి ఆ గ్రామంలో ప్రతి ఇంటకెళ్ళి ఈ ప్రభుత్వం మీద ప్రజల యొక్క అభిప్రాయం ఏముంది, పెన్షన్ వస్తుందా లేదా అంటే రెండు రకాల సమస్యలు. ఒకటి స్థానిక సమస్యలు తెలుసుకోవడానికి మీకు ఒక అవకాశం, రెండు డెవలప్మెంట్ యాక్టివిటీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనే దానికి ఇంకొక అవకాశం. అదేవిధంగా ఈ రోజున వాళ్ళకి ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకునేది ఒక అవకాశం. ఈ రోజు ఒక్కసారి మనం ఓటు వేయలేక కొంతమంది కొన్ని కారణాల వల్ల మనకి గతంలో ఓటు వేయలేకపోయింటే ఈ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కలిసి మన ఫోటో దిగి వాళ్ళతో ఒక 5 నిమిషాలు మనం మాట్లాడి వస్తుంటే వాళ్ళకి మనకు ఒక అనుబంధం ఏర్పడినప్పుడు రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మనతో కలిసి మన స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ గెలిపించేదానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంటింటా కార్యక్రమాన్ని డోర్ టు డోర్ అనేటటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారంటే ఇది ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు ఉపయోగపెట్టుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఇంటింటికి పొమ్మన్నాం. ఈ రోజు కార్యకర్తలుగా వర్కులు చేశాం, బిల్లులు రాలేదని బాధలు ఉండొచ్చు, మనం అనుకున్న కోరికలు నెరవేరలేదని బాధ ఉండొచ్చు. కానీ పార్టీ అధిష్టానం ఒక పిలుపునిచ్చింది, డోర్ టు డోర్ కార్యక్రమం, సుపరిపాలనలో తొలి అడుగు. ఈ సుపరిపాలన అందించేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఫ్రంట్ ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం. మన ప్రభుత్వం అందించేటువంటి ఫలాల మీద మనం ఎంక్వైరీ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది మన ఇంటి పండగ, మన కుటుంబ పండగ. ఈ పండగని ఈ సందర్భాన్ని పుణికిపుచ్చుకొని మనందరం కూడా డోర్ టు డోర్ వెళ్ళి డోర్ టు డోర్లో ప్రజల దగ్గర చేసుకోవాలి. దీనికి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. బిఎల్ఏ, కో బిఎల్ఏ, గ్రామ కమిటీ వాళ్ళు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు ప్రతి ఇంటికి వెళ్ళండి. రోజుకి 50 ఇళ్ళకి అంటే 3 నిమిషాల లెక్కన మ్యాక్సిమం ఎంత లేదన్నా కూడా 1.5 గంటలో పూర్తవుతుంది. ముగ్గురు కార్యదర్శులు, ఒకరు ట్రెజరర్ కలిపి 10 మంది. అదేవిధంగా అనుబంధ సంఘాలు ఉన్నాయి మనకి. తెలుగు యువత ఉంది, బీసీ ఉంది, ఎస్సీ సెల్ ఉంది, ఎస్టీ సెల్ ఉంది. ఒక్కొక్క గ్రామానికి 8 కమిటీలు, మెయిన్ కమిటీ 10 మంది అయితే నుంచి పార్టీ పరమైనటువంటి పదవుల పరంగా గ్రామ కమిటీలో 10 మంది, గ్రామ కమిటీ అనుబంధ కమిటీల్లో 8 మంది ఇంటూ 2 లెక్క.